హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Komali Mohan vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అండ్ ఈరోజు మా ఇంట్లో అయితే భోగి పళ్ళ వేడుకైతే ఉందండి. సాయంత్రం 5, 5:30 ఆ టైంలో అయితే స్టార్ట్ చేసామన్నమాట. సూర్యాస్తమం అవ్వకముందే చేసుకోవాలి. ఇది భోగి రోజు ఈవినింగ్ ఆర్ కొంతమంది మార్నింగ్ కూడా పోస్తూనే ఉంటారు. సో సూర్యాస్తమయం అవుతుంది అన్న ఆ టైంలో అయితే మనం చేసుకుంటే మంచిదన్నమాట. అండ్ ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అని అంటే, పిల్లలకి ఏదన్నా కీడు సంబంధితమైనది కనుక ఉంటే వాళ్ళకి ఆ ఇయర్ మొత్తం బాగుండాలి అనేసి అని అయితే పోస్తారండి. అండ్ అలానే చిన్నపిల్లలు ఇప్పుడు ఎవరైనా సరే స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మంత్స్ బేబీస్ టైం నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అది 1 ఇయర్ కిందకు వస్తుంది కాబట్టి. అండ్ భోగిపళ్ళు పోసేటప్పుడు ఓన్లీ బేసి సంఖ్య ఉన్న ఏజ్ నుంచే స్టార్ట్ చేయాలి. అది 5 ఇయర్స్ వరకు మాత్రమే పోయాలండి, అంతకన్నా పెద్ద పిల్లలకి పోయారనమాట. సో ఇదిగోండి మా పెద్ద బాబుకి అయితే 3.5 ఇయర్స్, చిన్న బాబుకి 1.5 ఇయర్ అనమాట. సో వీళ్ళిద్దరికీ కూడా సేమ్ టైం అండి. పెద్ద బాబుకి 10th month ఉన్నప్పుడు భోగి వచ్చింది. సో అప్పుడు స్టార్ట్ చేశాను. మా బుజ్జోడికి కూడా సేమ్ టైం అండి. ఎందుకు అని అంటే ఇద్దరు సేమ్ మంత్లోనే పుట్టారు నాకు, కాబట్టి సేమ్ మంత్ వచ్చింది ఇద్దరికి. 10th మంత్లోనే భోగిపళ్ళు అయితే స్టార్ట్ చేసాము. ఇది పోయాలి అని అనుకునే వాళ్ళు రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర నాణాలు, ఏవైనా సరే ఫ్లవర్స్, పెటల్స్, అక్షింతలన్నీ కలిపేసుకొని పిల్లలకి మాత్రం చక్కగా రెడీ చేసుకొని ఈవినింగ్ టైంలో చాలామంది డెకరేషన్స్ చేసుకుంటారు, బాగా చేసుకుంటారు. బట్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇన్ని మాత్రం చేస్తున్నాము అని అంటే చాలా గ్రేట్గానే ఫీల్ అవుతున్నాను నేనైతే మాత్రం. మా ఇంట్లో అయితే ఎవరికి నచ్చదండి, మనకి ఇలాంటిది లేదు అనేసి అని అంటారు. బట్ నేను మాత్రం లేదు, ఇప్పుడు అందరూ పోస్తున్నారు, ఉందా లేదా మనకు ఆనవాయితీ అనేది ఏం లేదు. చక్కగా ఐదుగురికి అయితే తాంబూలం ఇచ్చేసుకొని ఇలాగైతే భోగిపళ్ళు అనేది పోసేసుకోవాలన్నమాట. పోయాలి అని అనుకున్నప్పుడు ముందుగా పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టేసి ఉత్తరం వైపుగా 3 సార్లు, సారీ ఎడమ వైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు అలాగే దిష్టి తిప్పేసి కన్న తల్లి స్టార్ట్ చేయాలండి. ఈ భోగిపళ్ళు అనేది ముందుగా అయితే అక్షింతలు వేసి వాళ్ళని కూర్చోబెట్టాలి. పీటల మీద కూర్చోబెట్టుకోవచ్చు, లేదు అని అంటే చైర్స్ మీద కూర్చోబెట్టుకోవచ్చు. ఎలా అయినా మనకి అవైలబుల్ ఉంటే అలా కూర్చోబెట్టుకోవచ్చు. అండ్ నేను మా హస్బెండ్ అయిపోయిన తర్వాత మా మమ్మీ డాడీ అయితే పోస్తున్నారనమాట. అసలు చూడండి మా చిన్నోడు మొహం అయితే వెలిగిపోతుంది. మా పెద్దోడైతే భోగి రోజు మార్నింగ్ నుంచే మమ్మీ భోగి పళ్ళు ఎప్పుడు, భోగి పళ్ళు ఎప్పుడు అనేసి అని అయితే అడుగుతూ ఉన్నాడనమాట. అలా ఆ రోజు అయితే ఈవినింగ్ భోగిపళ్ళు అయితే పోసేసాము. పోసేసిన తర్వాత అలాగా హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చేసి లేపాలండి పిల్లల్ని మాత్రం.
హారతి పళ్ళెము ఊరక పెట్టకూడదండి. ఎందుకు అని అంటే హారతి అనేది ఊరికే ఇవ్వకూడదు, మనీ పెట్టేసి ఇవ్వాలన్నమాట, పసుపు కుంకుమ కింద. సో అలాగైతే నేను, మా పిన్ని, మా అమ్మ ముగ్గురం అయితే పట్టుకొని పిల్లలకి హారతి అయితే ఇచ్చేసాము. మా వాడు పాట పాడుతున్నాడు, పాట పాడండి అని అంటే ఎవరు పాడకపోయేటప్పటికి నేను స్టార్ట్ చేశాను సాంగ్. సో ఇంకా మా పెద్దోడు కూడా వాడికి వాడే పాడేసుకుంటున్నాడు పాటని. అలాగా ఇంకా హారతి అయితే ఇచ్చేసాము ఎలాగోలాగా. ఇచ్చేసి ఫస్ట్ దేవుడికి అయితే హారతి ఇచ్చిన తర్వాత పిల్లలకి ఇవ్వాలన్నమాట. అలాగా మా భోగి పళ్ళు కార్యక్రమం చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీగా అయితే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. మా పెద్దోడికి next year fifth year, I mean April 1కి ఫిఫ్త్ ఇయర్ వస్తుంది అనమాట. 4 కంప్లీట్ అయ్యి, సారీ థర్డ్ కంప్లీట్ అయ్యి 4 వస్తుంది. అంటే మేము పోయేబట్టి ఫిఫ్త్ ఇయర్ అనమాట, అలాగనమాట. అండ్ మా బుజ్జోడికి అయితే ఇది సెకండ్ ఇయర్ అలాగా. సో ఇలాగైతే భోగిపళ్ళు 5 ఇయర్స్ కంప్లీట్ చేయాలి అని గట్టిగా పట్టుదల పట్టేసి నేనైతే భోగిపళ్ళు స్టార్ట్ చేశానండి పిల్లలకి. ఇప్పుడు ఎవరైనా పోసుకోవచ్చండి. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐదుగురికి అయితే చక్కగా బొట్టు పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. సో మా భోగి విశేషాలు ఇవండి. భోగి రోజు మేము ఇంట్లో చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏదో ఇంటి వరకు. అందరినీ పిలిచి హడావుడిగా చేసుకునే స్తోమత మనకు లేదు కాబట్టి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you so much.